ఇక ఉప్పల్లోని హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై భారీ గోయిన్స్ ఏర్పడింది. ప్రధాన రహదారిలో నూతనంగా నిర్మిస్తున్న ఎలివేటెడ్ కారిడార్లో రెండు పిల్లర్ల పక్కన రోడ్డు కుంగింది. ఒక కారు అదుపు తప్పి గోయిలోకి పడటంతో కాసేపు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అధికారులు ఘటన స్థలానికి చేరుకొని కారును తీపి గోయిని పూడ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సో దీని కారణంగా వరంగల్ వైపుగా వెళ్లే వాహనదారులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఏం చేయాలంటే ఇది జాతీయ రహదారి వరంగల్కి రోజుకు వేలాది మంది, వేలాది వెహికల్స్, వేలాది కమర్షియల్గా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, IT ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్డు పైన ప్రయాణం జరుగుతుంది. ఈ రోడ్డు ఒక పాత రోడ్డు, ఉప్పల్ గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు రోడ్డు చిన్నగా ఉంది, దీన్ని పెద్దగా చేయాలని ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారి డెవలప్మెంట్ అథారిటీ వారు ఆ రోజు ఈ రోడ్డుని పెద్దగా చేద్దామని రాష్ట్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని చేసిన సందర్భాలు. ఇది జాతీయ రహదారి కాబట్టి ఈ జాతీయ రహదారిలో కింద ఆ రోజు రెండు వేల పద్దెనిమిది మే నెలల నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రిగా శంకుస్థాపన చేసి చేసిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు ఏ విధంగా శంకుస్థాపన చేసినాడో అదే శంకుస్థాపన ఈ రోజు రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో అయినా ఆరు ఏడు సంవత్సరాలైనా ఈ పని ఇంకా కూడా అట్లా ఉంది. ఈ రోడ్డు వల్ల ఇంత ముందుకు ప్రాణాలు కూడా పోయినాయి యాక్సిడెంట్ వల్ల. మరి ఈరోజు మీరు చూస్తే వర్షాకాలంలో అన్నిటికన్నా గొప్ప దుర్మార్గమైన పని ఏంటంటే ఇప్పుడే ఇప్పుడంటే ఈరోజు మాకు కనబడ్డది ఇంత పెద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇది. దీని మీద వేలాది మంది ప్రయాణాలు ప్రయాణం చేయడానికి ఫ్లైఓవర్ వేసినారు. జాతీయ రహదారి కాంట్రాక్టర్లు చాలా నాణ్యతగా చేస్తారని పూర్తి భరోసా ఉంటుంది.